కొంచెం హాయ్ హలో, నేను మీ లావణ్యనండి. ఈరోజు మా ఇంట్లో దోశ టిఫిన్ చేసుకుంటున్నామండి. పచ్చిగా బొంబాయి చట్నీ ఎర్రకారం కాంబినేషన్తో దోశ వేస్తున్నానండి. ఇప్పుడు మీకు చూపిస్తానండి. బొంబాయి చట్నీ ఎర్రకారం అండి. ఇది మా రాయలసీమ వైపు ఫేమస్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఇంతకుముందు వీడియోలో నేను బొంబాయి చట్నీ ఎర్రకారం ఎలా చేయాలో చూపించానండి. నెయ్యితో వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. రెడీ అయిపోయిందండి దోశ. బొంబాయి చట్నీ ఎర్రకారం దోశ రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేసి చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, కామెంట్లో రండి. Thank you అండి, బాయ్ అండి. Please subscribe, like, share and comment అండి.